హాయ్ ఫ్రెండ్స్, నేనైతే 250 రూపీస్ ప్లెయిన్ శారీతో అయితే ఇంత బ్యూటిఫుల్ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన. 2 లేయర్స్ అండి. ఒక లేయర్ అయితే లాంగ్ ఉంటుంది, సెకండ్ లేయర్ అయితే కట్ వర్క్తోనైతే బ్యూటిఫుల్ డ్రెస్ అయితే మా పాపకైతే స్టిచ్చింగ్ చేసిన. కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇదైతే స్టిచ్చింగ్ వీడియో అండి. రెండు ఒకే దాంట్లో పెడితే లెంత్ అవుతుందని అయితే నేను సపరేట్ సపరేట్గా అయితే పెట్టిన. చూడండి, main part main lining part అయితే ఈ విధంగా వేసుకొని మెయిన్ పార్ట్ మీద లైనింగ్ వేసుకొని అయితే మొత్తం యాజ్ it is ఎలా ఉందో అలా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఆ విధంగా వేసుకున్నాక మనం నెక్ అవన్నీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కదలకుండా అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్, నచ్చితే అయితే ఒక లైక్ అయితే వేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్, డ్రెస్ల వీడియోస్, మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీకు ఎలాంటి ఏ డిజైన్లో డ్రెస్సెస్ కావాలో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే మీకోసం అయితే షేర్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో అయితే ప్లెయిన్ నెట్తోని డిజైన్ చేసిన డ్రెస్సెస్ అయితే ఆల్మోస్ట్ ఉన్నాయి, చూడొచ్చు. ప్లెయిన్ నెట్తోనైతే బ్యూటిఫుల్ ఫ్రాక్లు అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశానండి. చూడండి, ఉన్నాయి మన దాంట్లో అయితే అప్లోడ్ అయితే చేసినాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి నాకు, నేనైతే అదే విధంగా అయితే అప్లోడ్ చేస్తాను. ఇది కటింగ్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్లో కటింగ్ వీడియో అయితే క్లారిటీగా కటింగ్ వీడియో ఉంది. ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది అయితే బిగినర్స్కి కూడా క్లారిటీగా అర్థమయ్యేలాగైతే నేను పోస్ట్ చేసిన, చూడండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే అయిపోయినాక మనం ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాక బకరంకి అయితే మనం నెక్ డిజైన్ అయితే గీసి అయితే పెట్టేసుకున్నాను నేను. ఇది కటింగ్ వీడియోలో అయితే క్లారిటీగా ఉంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. నెక్ డిజైన్ అయితే మనము ఇలా బకరం మీద అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బకరము ఆ డ్రెస్ పార్ట్ కదలకుండా అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఒక స్టిచ్ వేసుకున్నాక ఇప్పుడైతే డిజైన్ ఏ విధంగా అయితే ఉందో యాజ్ it is అదే విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మిషన్ పాదం లేపుకుంటూ కొంచెం స్లోగా, ఇది కట్ వర్క్ కాబట్టి కొంచెం స్లోగా చేసుకోవాలండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. అందుకోసమే స్లోగా మనం మిషన్ పాదం లేపుకుంటూ జరుపుకుంటూ అడ్జస్ట్ చేస్తూ చేయాలి. చూడండి, నేనైతే చాలా స్లోగా అయితే చేస్తున్నా. కట్ వర్క్ డిజైన్ అయితే పెట్టినాను, కట్ వర్క్తోనైతే చేస్తున్నా. ఇది కొంచెం స్లోగా చేసుకుంటే బాగొస్తుందండి. చూడండి, నేనైతే స్లోగా చేస్తున్నా. మొత్తం అయిపోయినాకైతే చూడండి ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని స్లోగా కొంచెం మెల్లమెల్లగా మన హ్యాండ్ తిరిగేలాగైతే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చిందంటే ఒక లైక్ అయితే చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ అయితే వేయండి. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ అయిపోయినాక ఇగో ఈ విధంగా టర్న్ అయితే చేసుకోవాలండి. ఈ విధంగా అయితే రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకున్నాక పైన ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడు మనకు అది డిజైన్ అయితే అణిగి ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చింది చూసిరా. బకరంతో వేసినాం కాబట్టి ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచిగా వచ్చింది.
అదే విధంగా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకుంటున్నా. బ్యాక్ పార్ట్ నెక్ అయితే నేను టెంపుల్ డిజైన్ అయితే పెట్టినానండి. టెంపుల్ డిజైన్తోనైతే పెట్టిన. అక్కడ డోరీస్ వస్తాయి. డోరీస్కి కూడా మంచి రోజ్ ఫ్లవర్ మొగ్గలు అయితే పెట్టిన చూడొచ్చు. రోజ్ ఫ్లవర్ మొగ్గలతోనైతే పెట్టిన, అది కూడా ఇందులో అయితే ఉంటుంది చూడండి. మనకు ప్రతి ఒక్కటి కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది చూడండి. మీకు ఇందులో నేను ఓన్లీ స్టిచ్చింగ్ ఒకటే చూపిస్తున్నాను. కటింగ్ ఇందులో అయితే ఓన్లీ స్టిచ్చింగ్ వీడియోనేనండి. కటింగ్ వీడియో అయితే సపరేట్గా అయితే పోస్ట్ చేసిన చూడొచ్చు. రెండు ఒకే దాంట్లో అయితే లెంత్ అవుతుందని అయితే నేను సపరేట్ సపరేట్గా అయితే పోస్ట్ చేస్తున్నా చూడొచ్చు. ఈ విధంగా అయితే కుట్టుకున్నాక మనం ఈ విధంగా కటింగ్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు నెక్ అయితే టర్నింగ్ అయితే ఈజీగా అవుతుందండి. ఈ విధంగా కటింగ్ పెట్టుకుంటే మనకు నెక్ ఈజీగా సింపుల్గా టర్నింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా మీరైతే కుట్టుకోండి. కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ దసరా పండగకి, బతుకమ్మ ఫెస్టివల్కి అయితే కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు అండి. మంచిగా మన ఇంట్లో ఉన్న శారీస్తోనే న్యూ మోడల్ డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు ఎలాంటి మోడల్, ఏ డిజైన్ మోడల్స్ కావాలో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే అవే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ కొంచెం అది టర్నింగ్ అవ్వలేదని నేను స్క్రూ డ్రైవర్తోనైతే లోపలికి పెట్టేసి అయితే దాన్ని టర్నింగ్ చేసేసిన. ఈ విధంగా టర్నింగ్ అంతా చేసుకోవాలి నిమ్మలంగా, స్లోగా. ఈ ప్రాసెస్ మాత్రం కొంచెం స్లోగా చేసుకోవాలి. నెక్ ఎప్పుడైనా కొద్దిగా స్లోగా చేసుకుంటే మనకు అది అనేది నెక్ అనేది మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. మనం హడావుడిగా ఆగమాగం చేసినామంటే నెక్ అనేది షేప్ అవుట్ అవుతుందండి. అందుకోసమే నెక్ అనేది కొంచెం పర్ఫెక్ట్గా రావాలంటే స్లోగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే చేసేసుకున్నా. ఇక్కడ కొంచెం అది టెంపుల్ డిజైన్ ఉంది కదా, దానికి కొంచెం నేనైతే స్క్రూ డ్రైవర్తోనైతే సెట్ చేస్తున్నా, టెంపుల్ డిజైన్ కాబట్టి. చూడండి, అంతా ఇలా సెట్ చేసినాక పైనుంచి అయితే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. పైనుంచి ఇంకొక కుట్టు వేసుకుంటే అది అణిగి ఉంటుంది. చూడండి, నేనైతే అదే విధంగా అయితే ఇంకొక కుట్టు వేసుకుంటున్నా. కుట్టు వేసుకున్నాక ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మనం డాట్స్ అయితే వేసుకోవాలి. బ్యాక్ సైడ్ అయినా ఫ్రంట్ సైడ్ అయినా డాట్స్ అయితే వేసుకోవాలి. డాట్స్ ఏ విధంగా అంటే షోల్డర్కి మిడిల్లోంచి మనం ఈ విధంగా చూసుకుంటే పర్ఫెక్ట్ వస్తుందండి. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా షోల్డర్ మిడిల్లో నుంచి తీసుకోవాలి. షోల్డర్ మిడిల్లో నుంచి తీసుకుంటే మనకు డాట్స్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనకు మెజర్మెంట్ అవసరం లేదు, టేపు అవసరం లేదు. షోల్డర్ మిడిల్లో నుంచి తీసుకుని ఒక ఫింగర్ అంతా మనం వేసుకున్నాం అనుకోండి, మనకు మెజర్మెంట్ అస్సలే అవసరం లేదు. చూడండి, నేను ఏ విధంగా వేస్తున్నానో అదే విధంగా అయితే వేసుకోండి. టేపు పెట్టడం, మెజర్మెంట్ చేయడం అదంతా పెద్ద ధమాక్ ఖరాబ్. ఈ విధంగా వేసుకున్నారంటే పర్ఫెక్ట్ వస్తుంది. చూడండి, నేనైతే మొత్తం డాట్స్ వేసేసుకున్న తర్వాత షోల్డర్ అయితే జాయిన్ చేసుకుంటున్నా. చూడండి, ఈ విధంగానే షోల్డర్ అయితే జాయిన్ చేసుకోవాలి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, హ్యాండ్స్కి కూడా నేనైతే కట్ వర్క్ పెట్టేసిన. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఏ విధంగా చేయాలి అనేది కూడా మన ఛానల్లో అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేసిన, షార్ట్ రూపంలో అయితే పోస్ట్ చేసిన చూడండి. కట్ వర్క్ హ్యాండ్స్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి, కట్ వర్క్లోనే షేడెడ్ హ్యాండ్స్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేటి అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి.
మీకు ఏ విధంగా ఎలాంటి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ కావాలి, కటింగ్ కావాలి నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే మీకు అలాంటి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఈ డ్రెస్ కటింగ్ వీడియో అయితే చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మన ఛానల్లో ఉంది, చూడండి ప్లీజ్ ఫ్రెండ్. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డ్రెస్ నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. హ్యాండ్స్ ఎప్పుడైనా ఈ విధంగా మిడిల్లో నుండి అయితే అతుక్కోవాలండి. మనం వేరే వీడియోస్లో కూడా చెప్పిన ఇవి, అందుకోసమే ఇందులో మళ్ళీ అంటే చూపియట్లే కానీ చెప్తున్నా. మిడిల్లో నుండి మనం జాయిన్ చేసుకుంటే హ్యాండ్స్ అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. సంకల్లో ముడతలు లేకుండా ఏం లేకుండా ఈజీగా వస్తుంది. మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నా చూడండి. ఏదైనా డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి, అప్పుడే డ్రెస్ అనేది గట్టిగా ఉంటుంది. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నా నేను. చూడండి, రెండు హ్యాండ్స్ అయితే అతుక్కుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, డ్రెస్ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే వేసేసుకున్నా చూడండి, సూపర్గా ఉంటుంది డ్రెస్ అయితే. సింపుల్గా ప్లెయిన్ శారీతోనే ఇంత హెవీ డ్రెస్ అంటే ఎవ్వరూ నమ్మరు. చూడండి చాలా బాగుంది. హ్యాండ్ అయితే ఆ విధంగా అయితే కట్ వర్క్ అయితే పెట్టేసిన, హ్యాండ్ నెక్ కట్ వర్కే పెట్టేసిన, లేయర్ కూడా సెకండ్ లేయర్ అయితే కట్ వర్కే పెట్టేసిన. ఇప్పుడైతే ఇది లైనింగ్ పార్ట్ అండి. లైనింగ్ తీసుకున్న లైనింగ్ అయితే నేను పాలిస్టరే తీసుకున్నా, మీ అందరికీ తెలుసు. నేను కటింగ్ వీడియోలో అయితే చెప్పిన పాలిస్టర్ ఎందుకు తీసుకోవాలి అనేది అయితే కటింగ్ వీడియోలో చెప్పిన. ఎప్పుడైనా కాటన్ లైనింగ్ అయితే తీసుకోవద్దండి. చూడండి ఇక్కడ అతుకు పడుతుందని అయితే చెప్పినా కదా, అతుకునైతే నేను ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నా. అతుకు కోసం కూడా మనం పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం, అదే పీసెస్ అయితే ఇక్కడ జాయింట్ అయితే చేస్తున్నా. మీకు ఈ వీడియో క్లారిటీగా అర్థం కాలేదు అంటే కటింగ్ వీడియో అయితే చూడండి. కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి మాత్రం పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. కటింగ్ వీడియో చూడని వాళ్ళకైతే కొంచెం అర్థం కాకపోవచ్చు. స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే అర్థమవుతుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కటింగ్ వీడియో చూడండి అయితే స్టిచ్చింగ్ వీడియో అర్థం కాదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కటింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. కటింగ్ వీడియో చూడని వాళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే వేయండి. డ్రెస్ ఎలా ఉందో చెప్పడం అయితే మర్చిపోకండి. చూడండి నేనైతే లైనింగ్ అయితే జాయింట్ అయితే చేసేసుకున్నా, అతుకులు పడే కాడైతే అతికేసేసిన. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయింట్ అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల మనం కట్ వర్క్ అన్నాం కదా, సెకండ్ లేయర్ కట్ వర్క్ ఒక లేయరు, మెయిన్ పార్ట్ ఒక లేయరు అలా పెట్టుకొని లైనింగ్ లోపలికి పోయేలాగా పెట్టుకొని మూడు కలిపి అయితే ఒక కుట్ట అయితే వేసుకోవాలి. అప్పుడు మనకు కదలకుండా ఉంటుంది నడుముకు జాయింట్ చేసినప్పుడు. చూడండి నేనైతే లైనింగ్ అయితే లోపలికి పెట్టేసిన, పెద్ద లేయర్ అయితే సెకండ్ పెట్టేసిన, పైన మాత్రం ఈ కటింగ్ లేయర్ అయితే పెట్టిన, ఏది కట్ వర్క్ లేయర్. చూడండి ఈ విధంగా అయితే మూడు లేయర్స్ అతుక్కోవాలి. మూడు లేయర్స్ అతుక్కున్నాకనే అప్పుడు బాడీ పార్ట్కి అయితే అతుక్కుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి నేనైతే లైనింగ్ మెయిన్ పార్ట్ అయితే అతుక్కున్నా, ఇప్పుడైతే నడుముకి అయితే అతుక్కుంటున్నా. చూడండి సింపుల్గా అయిపోతుంది.
చూడండి, క్లారిటీగా చూపిస్తున్నాను నేనైతే. మీకు ఇది అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కటింగ్ వీడియో చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. మీ డ్రెస్ని మీరే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న శారీస్తోనే బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, నేనైతే ఏ విధంగా అయితే చేస్తున్నానో కుడుతున్నానో మీరు కూడా అదే విధంగా అయితే కుట్టండి, పర్ఫెక్ట్గా వస్తుంది డ్రెస్. ఇప్పుడు ఈ బతుకమ్మకైతే మీరే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు అండి. చూడండి, బ్యాకు ఫ్రంట్ బ్యాక్ రెండు విధాలుగా అదే విధంగా అతుక్కోవాలి. అదే విధంగా అతుక్కున్నాక డ్రెస్ చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. నాకైతే కలర్ కాంబినేషన్ ఫస్ట్ నచ్చింది, బాగా నచ్చింది. చూడొచ్చు, ఫ్రంట్ బ్యాక్ అతుక్కున్నాక ఇదైతే నేను ఏమంటే డోరీస్ కోసం అయితే కట్ చేస్తున్నాను. డోరీస్ చేయడం కోసం అయితే క్రాస్ పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా. నేను వేరే రెడీమేడ్ డోరీస్ అవి కూడా ఏం పెట్టట్లేదు. ఇదైతే నడుం ఫిట్టింగ్ కోసం అయితే మనం వెనకాల కట్టుకుంటాం కదా టైట్నెస్ కోసం, దానికోసం అయితే కట్ చేసి అయితే ఇదైతే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నా. ఒక 4 ఇంచెస్తోనైతే కట్ చేసుకోండి సరిపోతుంది. ఇంకా కొంచెం వెడల్పు ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే 5-6 ఇంచెస్తోనైతే కట్ చేసుకోవచ్చు. నేనైతే 4-5 ఇంచెస్తోనైతే కట్ చేసిన. ఈ విధంగా అయితే ఒక స్క్రూ డ్రైవర్ తీసుకోనో లేకపోతే ఏదన్నా మీకు దగ్గర ఉన్నది ఏదైనా తీసుకొని ఈ విధంగా టర్నింగ్ అయితే చేసేసుకోండి. టర్నింగ్ చేసేసుకున్నాకైతే బాగుంటుంది. చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. ఇదే విధంగా రెండు అయితే కుట్టుకోవాలి, రెండు కుట్టి పెట్టుకోండి. 2 సైడ్స్ వస్తాయి కాబట్టి 2 సైడ్స్ కోసం రెండు అయితే కుట్టుకొని అయితే పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనమైతే డ్రెస్ జాయింట్ అయితే చేస్తున్నాం. సైడ్కి అయితే డ్రెస్ జాయింట్ చేస్తున్నాము. ఇది లేయర్స్ ఎక్కువ ఉంది, గేరా ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. దాన్ని మనం మెల్లమెల్లగా సర్దుకుంటూ చేసుకోవాలి. నేను హ్యాండ్ అయితే లూజ్ ఎంత ఉందో చూసుకున్నా. ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకున్నాక సైడ్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. కొంచెం స్లోగా చేసుకోవాలండి సర్దుకుంటూ, ఎందుకంటే లేయర్స్ ఎక్కువ ఉన్నాయి, గేరా కూడా ఎక్కువ ఉంది కాబట్టి డ్రెస్ వెయిట్ కూడా ఉంటుంది. దానికోసమే స్లో స్లోగా అయితే నేను సర్దుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసిన. చూడొచ్చు, మీకు చూపిస్తున్నా కదా, పర్ఫెక్ట్గా వస్తుంది ఇదే విధంగా చేస్తే. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా చూసి ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేయండి, కామెంట్ చేయండి. డ్రెస్ ఎలా ఉంది, మా పాపకి డ్రెస్ బాగుందా లేదా కామెంట్ అయితే వేయండి. ఇంకా వేరే నెట్ ఫ్రాక్స్ అయితే మన ఛానల్లో అయితే ఉన్నాయి, చూడండి. చూడొచ్చు, నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. సైడ్కి ఎక్స్ట్రా స్టిచ్చెస్ అయితే వేసుకుంటున్నా. ఇదిగో చూడండి, డ్రెస్ మొత్తం అయిపోయినాక నేనైతే స్టోన్తోనైతే స్టోన్ లేస్తోనైతే డిజైన్ అయితే చేసిన. చూడండి ఈ విధంగా. ఇది కూడా వీడియో అయితే పోస్ట్ చేసిన, ఎలా చేసిన అనేది అయితే మన ఛానల్లో అయితే వీడియోస్ ప్రతి ఒక్కటి వీడియో అయితే పోస్ట్ చేసిన అండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఏది చూడకుండా లాస్ట్ చూస్తే క్లారిటీగా అయితే ఎవరికి అర్థం కాదు. అందుకోసమే స్టిచ్చింగ్ కటింగ్ వీడియో, ఈ డిజైన్ వీడియో అన్నీ చూసినారంటే మీకు ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. చూడొచ్చు, నేనైతే స్టోన్ లేస్ని అయితే గమ్ము తీసుకొని అయితే అతికిస్తున్నానండి. మొత్తం ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉంది. అతికిచ్చేసినాక దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరబెట్టాలి కాబట్టి నేను నైట్ అంతా అయితే ఆరబెట్టేసిన, మార్నింగ్ తీద్దామని. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో.